హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక చిన్న మెసేజ్ మనం తెలుసుకుందాం. నేను మీకు ముందుగానే చెప్తున్నాను, నేనైతే పాస్టర్ని కాదు, దాంతో నాకు పని లేదు. కాకపోతే బైబిల్ నుంచి సమాజానికి ఒక రీసెర్చ్ ఓరియంట్ పరిశోధనా స్థాయిలో సమాజానికి దేవుడిని పరిచయం చేయాలి అన్న ఒక ఉద్దేశంతోనే నేను ఈ మెసేజ్లు చేస్తున్నాను. భారతదేశంలో కులమతాలు లేనటువంటి దేశం ఉండాలి, మానవులంతా ఒకటే అనే నినాదం రావాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈ బైబిల్ మీద పరిశోధన చేస్తూ సమాజానికి నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఎటువంటి మాటలైనా సరే బైబిల్లో అనేకమైన మాటలు అవన్నీ గ్రాంధికంలో ఉంటాయి, ప్రాచీన లిపిలో ఉంటాయి. వాటన్నిటినీ మోడర్న్ లాంగ్వేజ్కి మళ్ళీ మార్చుకొని నేను ఇంత పరిశోధనా స్థాయిని తీసుకొని నేను ఈ సమాజానికి ఈ యొక్క మాటలు తెలియజేస్తున్నాను. మీరంతా సమాజాన్ని నడిపించాలి అనగా అందరం ఒకటే అని ఎవరైతే భా ఎవరైతే అని కోరుకుంటారో, ఎవరైతే భావిస్తారో, సమాజంలో కులమతాల కంటే మానవత్వం చాలా గొప్పదని మీరు అనుకుంటారో వాళ్ళంతా నా యొక్క వీడియోలో చూడండి. దీని వలన మీరు బాగుపడతారు. ఈ రోజున అమెరికా వాడు చేసినటువంటి నీచత్వం నీకు కొత్తగా ఉందేమో, బైబిల్ పరంగా ఇది చాలా పాతది. ఈ రోజున ఉన్నటువంటి మాటల ప్రకారం చూస్తే ఇది ఈజిప్టు కాలం నుంచి, అనగా ఈజిప్టులో ఫరోలు రా సూర్యుడిని దేవుడిగా ఆరాధిస్తూ సమాజానికి రా రాముడే దేవుడు అనే ఒక సిద్ధాంతాన్ని వాళ్ళు క్రియేట్ చేసి ప్రపంచానికి ఇచ్చివేస్తే, ఈ దేవుడైన యెహోవా సమాజంలో మానవుడు ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడో తెలియజేయడం కోసం బైబిల్ రూపంలో నీకు నాకు తెలియపరుస్తూ ఉన్నాడు. నువ్వైనా నేనైనా ఏలేవాడి దగ్గర వరకు చూసుకుంటే కళ్ళు తెరిచి చూసేవాడి వరకే సమాజం సజీవమైంది. ఎప్పుడైతే కళ్ళు మూసుకొని పడుకుంటామో ఇక లేక తిరిగి లేవమో సమాజం మృతమైంది. దానితో పాటు నువ్వు కూడా చస్తున్నావు.
సో అటువంటి ఆలోచనలు కలిగి ఉన్న వాడు అంటే ఈ అరవై సంవత్సరాల్లో ఉన్నవాడు నేను పెద్ద తోపు తురుము, అసలు నన్ను మించినోడు లేడు, నేను చాలా గొప్పోడిని అని అనుకొని తిరగటం అనేది నాన్ సెన్స్. సమాజాన్ని వాడు ఇంకా భ్రష్టత్వంలోకి నెట్టివేస్తున్నాడు. ఈ రోజున నేను చేసిన ఏ రీసెర్చ్, రాజకీయ నాయకులు అనగా ఎవరైతే ప్రజలను ఏలుతూ ఉంటారో ప్రపంచంలో ఎవడైనా కానీ, ముఖ్యంగా తెలుగు వాళ్ళం కాబట్టి మన తెలుగులో సమాజాన్ని సంస్కరించుకోవాలి. సిబిఎన్ గారి దగ్గర నుంచి ఏమే బీజేపీ గవర్నమెంట్ వరకు మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏది అడిగినా సరే దైవత్వం పరంగా నేను సమాజానికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎటువంటి పదమైనా సరే. శివుడు ఎక్కడి నుంచి వచ్చాడు, రాముడెవరు, మీరు ఎలాగ ఈ సమాజాన్ని క్రియేట్ చేశారు, అలాగే ఈ ఆవు దేవత ఏంటి, ఇవన్నీ వీటన్నిటి మీద పరిశోధనా స్థాయిలో నిలబడి ఉన్నాను. దేవుడు సమాజాన్ని ఎలా చూడాలనుకుంటున్నాడో కూడా తెలియజేస్తాను. కనుక నేను చెప్పే మాటలు ఏంటంటే, మన కామెంటు నేను కావాలని ఒక అతనికి కామెంట్ పెట్టాను, మహమ్మదీయుడు. ఏమే అతను ఏమన్నాడంటే, నీలాంటి చిల్లర క్రిస్టియన్లు చాలామంది ఉన్నారు సమాజంలో అన్నాడు. సరే, నేను చిల్లరోడిని అనుకుందాం, నువ్వు పెద్ద తోపు తుపాకీవి కదా, మసీదుల్లోకి మరి నీ ఇతర బొమ్మలు ఎందుకు రానిస్తున్నావు? మసీదులోకి ఏనుగు బొమ్మల్ని, కుక్కల బొమ్మల్ని, నక్కల బొమ్మల్ని ఎందుకు పెట్టేస్తున్నావు? విగ్రహాలు ఎందుకు పెట్టేస్తున్నావు అంటే నువ్వు ఒక పెద్ద పోరంబోకు అని అర్థం. సమాజంలో నీచత్వాన్ని ప్రకటింపజేసే విధానంలో నువ్వు తోడుకొని ఉన్నావు. ఒకప్పుడు మహమ్మదీయులు వాళ్ళు ఏమన్నారంటే, మాకు బొమ్మలతో పని లేదు, మేము పనికిరాము, మేము అసలు వాటి జోలి పట్టించుకోము అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే సమాజాన్ని ఒక రకమైన మార్గంలో నడిపారు, మనుషులను చంపుతూ. జీసస్ క్రైస్ట్ వాళ్ళ గురించి కూడా చెప్పాడు. జీసస్ క్రైస్ట్ వాళ్ళ గురించి కూడా చెప్పాడు. మీరు కావాలంటే చదవండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయంలో ఈ దేవుడు ఈ మహమ్మదీయులకు అంటుకొని ఉన్నటువంటి సమాజం గురించి మాట్లాడతాడు. మీరే చదవండి, స్క్రీన్ షాట్ భూమి మీద కూడా ఈ యొక్క దీని మీద పెడుతున్నాను చూడండి. ఏమనంటే, వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేస్తురు, మిమ్మును చంపు ప్రతి వాడు, మళ్ళీ చెప్తున్నాను, మిమ్ములను చంపు ప్రతి వాడు తన దేవునికి సేవ చేయుచున్నాడని అనుకొను కాలము వచ్చుచున్నది. మనుషులను చంపేది ఎవడు? ఈ రోజున క్రిస్టియన్ చంపుతున్నాడా? క్రిస్టియన్టీ పేరిట అనేక యుద్ధాలు చేశారు.
మనుషులను చంపేవాడు ఎవడరా? తాలిబాన్లు అవుతారు, నరహంతకులు అవుతారు, ఉగ్రవాదులు అవుతారు. ఆడు ఎవడైనా కానీ, ఏ దేవుడైనా కానీ, ఏ దేవుడి పేరిటైతే మనుషులను చంపాడు వాడు ఉగ్రవాది. ఈ జీసస్ క్రైస్ట్ తర్వాత వచ్చిన వాడు ఎవడమంటాడు? నా తర్వాత వచ్చే ప్రవక్తలందరూ దొంగలు, నా తర్వాత వచ్చేదంతా దొంగ ప్రవక్తలు అన్నాడు. అవునా? దొంగ ప్రవక్త ఎవడు? నువ్వే చెప్పు మరి. జీసస్ క్రైస్ట్ దేవుడు, ఆ దేవుడు ఏమన్నాడంటే శరీరధారిగా వచ్చాడు కాబట్టి నేను దేవుడు అంటున్నాను. మహమ్మదీయులు ఏమన్నారంటే ప్రవక్తలు అంటారు. నీకు నాకు మధ్య ఇదే కదా తేడా. ఈ చిన్న తేడాన్ని సరి చేసుకోవడానికి కూడా జ్ఞానం లేదా? మతంలో ఉండిపోయి ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు నేను మాట్లాడుతున్నారు మీరు? మహమ్మదీయుల గురించి మాట్లాడుతున్నా. హైదరాబాద్లో ఓల్డ్ సిటీ ఉంది, ఒక్కడా ట్యాక్స్ కడుతున్నాడా? కానీ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఎంగిలి మాత్రం తింటున్నారు కూర్చొని. సిగ్గుండొద్దా బతుకులు బతకడానికి? సమాజం కట్టిన ట్యాక్సుల మీద మీ కుటుంబాలు నడుస్తున్నాయి, సిగ్గు అనిపించాలా బతుకులు బతకడానికి? మళ్ళీ మీకు చర్య చట్టాలు కావాలి, చట్టాలు కావాలి, రాజ్యాంగం కావాలి. ఎన్ని చట్టాలు వాడతారు మీరు? ఎన్నో వాడేదండి. సిగ్గు శరం ఉన్నవాడు ఎవడైనా సరే సమాజంలో ఉన్నటువంటి ఆ యొక్క నీచత్వాన్ని తొలగించే క్రమంలో ఉంటాడు. సమాజం కట్టిన ట్యాక్సుల మీద కుటుంబాలు నడిపించుకునే నీచమైన స్థితిలో ఉన్నావు నువ్వు, నాకు నేను చిల్లర అంటావు అంటే సిగ్గుండొద్దు. నీ గురించి మా దేవుడనే యెహోవా శరీ తాను శరీరధారిగా వచ్చి ఏమంటున్నాడంటే, మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా విన్నావు, నీకోసమే, మహాదేవుల కోసం, మన మహామదేవుల గురించే మాట్లాడుతున్నాను. ఏమని మాట్లాడుతున్నాడంటే, వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు, జీసస్ క్రైస్ట్ మాకు వదిలి పక్క అంటాడు. అన్నావు లేవా? సిగ్గుండాల నీకు. తర్వాత ఏమనాలి? మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాడని అనుకొను కాలము వచ్చుచున్నది. వచ్చిందా లేదా? కుక్కను కూడా కొడుతున్నారు ఇతర దేశాల్లో మిమ్మల్ని. సిగ్గుండొద్దు. ఎదుటివాడు ట్యాక్స్ కట్టిన డబ్బును తినటానికి, ఎదుటివాడి ఎదుటివాడి కంచాల్లో పడే పడేసిన ఎంగిలి లాక్కొని తినటానికి సిగ్గు అనిపించలే మీకు? ఏ మహమ్మదీల గురించి మాట్లాడుతున్నా, ఓల్డ్ సిటీలో ఉన్న మహమ్మదీల గురించి మాట్లాడుతున్నా. ఎవడరా మీకు దేవుడి గురించి మాట్లాడింది? మహమ్మది మహా ఎవరైనా మహమ్మద్ ప్రవక్తకు కనపడిన దేవుడు నీకెందుకు కనపడలా? మహమ్మద్ కనపడిన ప్రవక్త నీకెందుకు కనపడలా? నీ ఖురాన్లో దేశ చరిత్ర ఉందా? భారతదేశం లేదా హిందూ దేశం? హిందూ దేశం అని బైబిల్లో క్రిస్టల్ క్లియర్గా ఉంది. హిందూ దేశంలో పుట్టిన ప్రతివాడు హిందువు అవుతాడు. హిందూ అనబడిన వాడు వాడు ఏ మార్గాన్ని ఎంచుకోవచ్చు. వాడు క్రిస్టియన్ని స్వీకరించవచ్చు, రాముడిని స్వీకరించవచ్చు, అలాగే శివుడిని దేవుడిగా స్వీకరించవచ్చు, బౌద్ధాన్ని స్వీకరించవచ్చు.
క్రిస్టియన్లు కట్టిన ఖర్చుని, ట్యాక్సుల్ని, రాజ్యాంగం ఎవడో పడేసినటువంటి రాజ్యాంగాలను వాడుకుంటూ కనీసం నీ ఉన్నటువంటి స్థితిలో, నువ్వు ఉన్నటువంటి ప్రదేశంలో శుభ్రం చేసుకునే దరిద్రుడు నువ్వు. అంత నీచమైనటువంటి బ్రతుకు నువ్వు బతికేది. క్రిస్టియన్ అంటే నీచం అంటావంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీచమైన జాతి వాడివి. ఏ కులం నీది? మహాత్మేది. ఇప్పుడు ముస్లింలలో నీది ఏ కులం? మహమ్మదీలలో ఏ కులం నీది? షియవా సున్నీవా? సున్నీలంటే ఇదిగో బైబిల్లోనే ఉంటుంది, ఎవడైతే సున్నతి పొందాడో వాడు సున్నీ అంటాడు. అకార్డింగ్ టు మనుస్క్రిప్ట్, మనుధర్మశాస్త్రం ప్రకారం, అంటే బైబిల్ ప్రకారం ఎవడైతే సున్నతి పొందుతాడో వాడు సున్నీ అవుతాడు. ఆ సున్నీ అనేవాడు కూడా ఎలా ఉండాలంటే యెహోవా నామాన్ని ధరించి ఉండాలి. యెహోవా నామాన్ని ఎవడైతే కలిగి ఉంటాడో వాడు సున్నీ అవుతాడు. ఆనాటి కాలంలో ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానం ప్రవర్తించేవాడు అది ఈ రోజున లేదు. అది ఈ దేవుడైన యెహోవా సమాజానికి ఒక రాజ్యాంగం ఇచ్చాడు, ప్రజాస్వామ్య వ్యవస్థలు ఇచ్చాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో నీ ముస్లిం అనేవాడు నరహత్య చేయట్లేదా? నీ ముస్లిం అనేవాడు వ్యభిచారం చేయట్లేదా? నీ ముస్లిం అనేవాడు తాగట్లేదా? తందనాడట్లేదా? నీ ముస్లిం అనేవాడు దొంగతనం చేయట్లేదా? నా బైబిల్ అదే చెప్తుంది. ముస్లిం అనేవాడు కనుక పోలీస్ వ్యవస్థ కనుక చేరుంటే పోలీస్ వ్యవస్థలో ఏముంటుంది? నరహత్య చేయొద్దని ఉంది. రేపు ముస్లిం వస్తాడు అనుకుందాం, ఎఫ్ఐఆర్ సరిగ్గా చేస్తాడా ముస్లిం అని ఆయన పోలీస్ వ్యవస్థలో దొంగతనం చేసిన వాడిని? లేదు, ఒక హిందువు రెడ్డోవాడు ఉన్నాడు, వాడు ఎఫ్ఐఆర్ సరిగ్గా కడతాడా? బైబిల్ ఇదే కదా చెప్తుంది. బైబిల్లో నరహత్య చేయవద్దని ఉందండి, బైబిల్లో వ్యభిచరించవద్దని ఉంది, బైబిల్లో దొంగతనం చేయవద్దని ఉంది. ఇవి హిందువులు చేయట్లేదా? మరి దేవుడు అనేవాడు నీకు బుద్ధి ఆ మాత్రం పెట్టలేదా? నువ్వు పూజించే దేవుడు నీకు సిగ్గు శరం పెట్టకపోతే, నీకు బుద్ధి జ్ఞానం పెట్టకపోతే మరి మా దేవుడు ఎలాగే మాట్లాడాలి కదా? నీ తల్లి వ్యభిచారరా, నీ తల్లి ఎట్టిదో బిడ్డ కూడా అటువంటిదే. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం ఈ ముప్పై నలభై మూడో వచనం ఈ ప్రాంతాల్లో ఉంటుంది. అది నీ తల్లి ఎట్టిదో బిడ్డ కూడా అటువంటిదే. నువ్వు హిందూ అయితే నీకేంటి, ముస్లిం అయితే ఏంటి, అటు క్రిస్టియన్ అయితే ఏంటి, ఎవడైతే నాకేంటి? నీ తండ్రి నరహంతుడు అయితే నువ్వు కూడా నీ బిడ్డ కూడా నరహంతుడు అవుతున్నాడు. తండ్రి దొంగ అయితే వాడు కూడా దొంగ అవుతున్నాడు. తల్లి వ్యభిచారం అయితే వాడు కూడా తల్లి అవుతుంది, తల్లి వ్యభిచారికి మారుతుంది. అది ఇన్ని పదాలు బైబిల్లో ఉంటే నువ్వు కాదంటావేంటి? ఎవరిది బైబిల్? బైబిల్ నరులది, పలానా కులపోడిది కాదు, పలానా మతపోడిది కాదు. బుద్ధి జ్ఞానం కలిగి ఉంటే బైబిల్ చదవటం నేర్చుకోండి.
అర్థమైంది సార్? కాబట్టి అకార్డింగ్ టు బైబుల్ యోహాను గ్రంథం పదహారో వచనంలో, పదహారో అధ్యాయము మొదటి వచనంలో అంటాడు ఆయన, మొదటి రెండు వచనాల్లో, వారు మిమ్మును సమాజములలో నుండి వెలివేస్తారు. రెండోది, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాడని అనుకొను కాలము వచ్చుచున్నది. వచ్చిందా లేదా? తాలిబాన్ కదా ఈడంతా, ముస్లింలు కదా ఈడంతా, మనుషుని చంపట్లేదా? నరహత్య చేయొద్దని బైబిల్ చెబుతుంటే నువ్వు నర నరహత్య చేస్తున్నావు. నీ దేవుడు నీ నీ ఈ పని చేయమని చెప్పాడా? వాడు దయ్యం అవుతాడు, వాడు దయ్యం అవుతాడు. ఇంకేమన్నాడు ఆయన? వారు ఎవరు? ఈ మనుషులు చంపే ఈ ముస్లింలు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఈలాగూ చేయుదురు. వెంటనే పదిహేడులో అంటాడు, మళ్ళీ చాలా సబ్జెక్ట్ ఉంది తర్వాత చెప్తాం. ఏమంటాడు? తండ్రి నువ్వు నన్ను భూమి మీదకి పంపావు కదా, నా కాలం వచ్చేసింది, వచ్చేస్తున్నాను, ఓకే త్వరగా కానీ పని అంటాడు. సమర్పించుకున్నాడు, తనకై తాను సమర్పించుకోవడం అంటే అది. అందుకే జీసస్ క్రైస్ట్ దేవుడు అవుతాడు. నీలాగా ఓల్డ్ సిటీలో ట్యాక్సులు కట్టకుండా, కరెంట్ ట్యాక్సులు కట్టకుండా ఎంగిలి తినేటువంటి క్రిస్టియన్ కాదు నేను. నేను క్రిస్టియన్నే, నువ్వు అనుకున్నది నేను చిల్లరోడిని, కానీ నేను చిల్లర నా కష్టంతో సంపాదించుకుంటా. నీలాగా ఎంగిలి ఒకటి రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని ఒకటి అడ్డం పెట్టుకొని, పోలీస్ వ్యవస్థను ఒకటి అడ్డం పెట్టుకొని ఉచిత పథకాలు తింటలా. మీది ఒక బ్రతుకు, నన్ను ప్రశ్నిస్తున్నావు మళ్ళీ. సిగ్గుండొద్దు ఈ బతుకులు బతకడానికి. నువ్వు ముస్లిం అయితే నాకేంటరా, ఏం గుడిపడ్డావు ఏమన్నా? ఎవరు చెప్తాను? ఇక్కడ జీసస్ క్రైస్ట్ క్రిస్టియన్ చెప్తున్నాడు, నేను మన చంపే కాలం ఒకటి రాబోతుందిరా, వాళ్ళు సమాజం నుంచి మిమ్మల్ని చంపేస్తారు, వాడు చంపుతూ వాడు దేవుడి పేరు పేరు చెప్తాడు వాడు అని ఇంత క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంటే నువ్వేంటారా నా చెప్తావు ఇక్కడ? సిగ్గు శరం నేను జాతీయుడు నువ్వు, నువ్వు నా చెబుతావు ఏంటి ఇక్కడ? మసీదుల్లో బొమ్మలు పూజించుకునే జాతీయుడు నువ్వు నా చెబుతావు ఏంటి ఇక్కడ? ఎంగిలి పడేస్తే ఉచిత పథకాలకి గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టకుండా అడిగిన వాడిని చంపుకొని తిరిగాడు నువ్వే నా చెబుతావు ఏంటి ఇక్కడ? నువ్వెంత, నీ బ్రతుకెంత? సిగ్గుండదు నీకు, బుద్ధి ఉండదు నీకు నా గురించి మాట్లాడడానికి? ముసుగుని పో పక్క పో, నువ్వు నీ చెత్త ప్రవచనాలు ఎవడగోలరా.